ಕ್ಯಾಲೆಂಟನ್ ಪ್ರೋಗರೆ ದರ ಚಿತ್ರ

గుంటూరులో నల్లవాడులో జరిగేటువంటి మాలల మహాగర్జన్ నిమిత్తం ఈ రోజు మరి ఏలూరు నగరం జిల్లా పరిషత్ ఆవరణలో లక్ష్మీ పెట్టడం జరిగింది ఇక్కడ అందరూ కూడా ఐక్యూ తోటి పిలుపునివ్వడం జరిగింది జేఏసీ తరఫున కాబట్టి మాలల మహాగర్జన్ జయప్రదం చేయడం చేయాలనే ఉద్దేశంతో ఈ రోజు ఏలూరు నగరంలో మరి కార్యక్రమం నిర్వహించాం రాబోయే కాలంలో మాలల యొక్క సత్తా చూడడానికి కోసం ఈ యొక్క సమావేశం ఈ సందర్భంగా తెలియజేస్తాం దక్షిణ భారతదేశంలో ఇరవై ఎనిమిది శాతం మాలంటరి మహాఖర్చు ఏర్పాటు చేయడం జరిగింది మాలల మేధావులు మాలల యుద్ధ వీరులు మల్లయోధులు మల్ల యోధులు సైంటిస్టులు ఇది చరిత్ర చెప్తుంది మమ్మల్ని అణిచివేయాలనే ధోరణి ఏ పార్టీ ఆ యొక్క ఆలోచన మార్చడం కోసమే సాంకేతికంగా శాస్త్రీయంగా మేము సమావేశాలు ఏర్పాటు చేస్తున్నాం మరి చరిత్ర తిరిగి రాసిన చరిత్ర సృష్టించలేని బాబాసాహ్ అంబేద్కర్ చెప్పారు కాబట్టి మా చరిత్ర ఏంటో రేపు ఒత్తిడి జరిగిపోయే మీటింగ్ లో చేస్తాము మరి మాలందరూ ఐక్యంగా బయలుదేరి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఏలూరులో పెట్టినటువంటి యొక్క ప్రెస్ మీట్ నుంచి మేము మరి పిలుపునిస్తున్నాము ఇది అందరి అందరి సమక్షణ యొక్క ఆ యొక్క కార్యక్రమం ఎవరు సొంతది కాదు ఎవరు వ్యక్తిగతం కాదు ఇది అన్ని సంస్థల యొక్క పిలుపు ఇది మరి నా తర్వాత చాలా మంది మాట్లాడతారు కాబట్టి మనవులందరూ కూడా రేపు ఒత్తిడి జరగబోయే వారి బహిరంగ పిలుపునిస్తున్నాం పాల్ సంఘాల సమాఖ్య ఆంధ్రప్రదేశ్ మిత్రులందరికీ జైబీలు రేపు గుంటూరులో జరగబోయేటువంటి నల్లపాడులో జరగబోయేటువంటి మాలల సింహర్జునికి ఉభయ గోదావరి జిల్లాల నుంచి వేలాదిగా ధరలు రావాలని గత వారం రోజులుగా మరి ఇప్పుడున్నటువంటి సంజీవ్ గారు మండలి సతీష్ దాసరి గారు ఆంజనేయుల ప్రసాద్ గారి నాయకత్వంలో అనేక మండలాల్లో గ్రామాల్లోనూ మరి ప్రజల్ని చైతన్యం చేసి రేపు జరగబోయేటువంటి నలపాడులో జరగబోయేటువంటి ఆలోచన సింహాకర్చన బ్రహ్మాండంగా జరిగినటువంటి నినాదంతో బయలుదేరుతున్నాం రేపు మరి ముఖ్యంగా ఈ మధ్యకి ఇటీవల ఆర్టికల్ రాజ్యాంగంలో ప్రకారం రాజ్యాంగ స్ఫూర్తికి మరి సుప్రీంకోర్టు వారు ఇచ్చినటువంటి నిర్ణయానికి వ్యతిరేకంగా ఈ బాల సింహకర్త జరుగుతుంది మూడు వందల నలభై ఒకటి ఖచ్చితంగా రాజ్యాంగ స్ఫూర్తికి వ్యతిరేకము దాని మీద పార్లమెంట్లో చర్చ జరగాలి ముఖ్యంగా సుప్రీంకోర్టు ఇచ్చిన దాంట్లోనే కొలగణన జరగాలి అనేటువంటిది మా డిమాండ్ ఇప్పుడు ఇంతకు ముందు పదిహేను శాతం ఉన్నటువంటి ప్రజలు మరి ఇరవై ఐదు శాతం వరకు పెరిగారు కాబట్టి ముందుగా పదిహేను పర్సెంట్ నుంచి ఇరవై ఐదు పర్సెంట్కి పెంచాలి ఆ తర్వాతే పెంచడం అనేటువంటిది తర్వాత చూడాలి అదే విధంగా ఆంధ్రప్రదేశ్లో ప్రాంతీయ అసమానతలు అనేటువంటివి ఉన్నాయి ఆ ప్రాంతీయ అసమానతల్ని అదే అదేవిధంగా పెరిగిన జనాభాకి అనుగుణంగా ఈ రిజర్వేషన్ల తర్వాతే మరి ఈ ఆలోచన అనేటువంటిది రావాలి ఏబిసిడి అనేటువంటిది కేవలం దళిత జాతిని విభజించడానికి తప్ప మరేది కాదు అందుకనే ఈ దేశంలో ఉన్నటువంటి పారిశ్రామిక రంగాన్ని వ్యవసాయ రంగాన్ని భూమిని ఏబిసిడి ముందు చేయాలి ఆ తర్వాత జనాభా తమాషా ప్రకారంగా వాటిని పంచాలి ఆయన చేసిన తర్వాతే దళిత జాతిని ఏబిసిడి అనేటువంటి నినాదానికి ముందుకు రావాలి తప్ప మరి ఏ విధంగా కాదు మేము మానవ సమాఖ్య తరఫున ఖచ్చితంగా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఈ తీర్పుని ఖండిస్తున్నాము వ్యతిరేకిస్తున్నాము ఖచ్చితంగా ప్రకృతంగా కులగణ జరగాలి రేపు జరగబోయేటువంటి మాల సింహ గర్జనలో ప్రజ ప్రారంభం మాత్రమే అది ఆరంభము త్వరలోనే మానవులు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తొంభై లక్షలకు పైచులుగా ఉన్న మానవులందరూ ఒక రాజకీయ శక్తిగా ఎదిగి రాబోయే కాలంలో అంబేద్కర్ ఆలోచన విధానాన్ని అనుసరించి రాజకీయ ఉద్యమం కాదు మాలి రాజ్యాధికార ఉద్యమం అనేటువంటి రాజకీయ శక్తిగా ఎదగటానికి ఆ విధంగానే ప్రజలందరినీ మేలుకోవటానికి తెలియజేస్తూ జై భీమ్ జై భారత్ మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం జై భీములు ఈరోజు ఏలూరు జిల్లా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా మాల సంఘాల సమాఖ్య తరఫున ఇక్కడ మిమ్మల్ని కలవడం జరుగుతుంది మీకు అందరికీ తెలిసిన విషయమే రేపు డిసెంబర్ పదిహేనో తారీఖు మాలల మహాగడ్జలు అనే ఒక బ్రహ్మాండమైన బహిరంగ సభ జరగబోతుంది దానికి ఏర్పాట్ల నిమిత్తం మేమంతా ఇక్కడ కూడి ఉన్నాము అయితే మిత్రులారా మీకు అందరికీ తెలుసు గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా వర్గీకరణ పేరుతో మాలల్ని అన్ని రాజకీయ పార్టీలు కూడా మోసం చేస్తున్నాయి అన్యాయం చేశాయి అంతేకాకుండా అణగదొక్కాలని మాలలని ఈ రాష్ట్రంలో అత్యధిక జనాభా గల ఏకైక కమ్యూనిటీ దాదాపు ఎనభై లక్షల మంది ఉన్న ఏకైక కమ్యూనిటీ మాల కమ్యూనిటీ అట్లాంటి మాల కమ్యూనిటీని రాజ్యాధికారానికి దూరం చేయడమే కాకుండా అన్ని విధాల అణగదొక్కడానికి అన్ని రాజకీయ పార్టీలు కూడా సాయశక్తుల ప్రయత్నిస్తున్నాయి దాంట్లో భాగమే ఈ వర్గీకరణ అనేది కూడా వచ్చింది అయితే ఇంతకాలం ముప్పై ఏళ్ళ బట్టి కూడా చాలా ఓర్పుతో సహనంతో అన్నీ కూడా సహించారు ఏమన్నా కానీ ఏం మాట్లాడలేదు దళిత ఐక్యత దృష్టిలో పెట్టుకుని మాలలు ఏ నోరు విప్పకుండా ఉన్నారు అయితే ఈరోజు ఆసన్నమైంది బాలలంత ఏకతాటిపై వచ్చి వారి సత్తా చాటాలని సత్తా చాటి ఈ రాష్ట్రంలో రాజ్యాధికారంలో వాళ్ళకి రావాల్సిన న్యాయమైన వాటా సాధించుకునే సమయం ఆసన్నమైంది ఈ సందర్భంగా ఈ రాష్ట్రంలో కాదు దేశంలో ఉన్న రాజకీయ పార్టీలందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం హెచ్చరిక చేస్తున్నాం మీరు మాలల్ని ఎండ అనుకుంటే మీ రాజ మీ పార్టీలకి పుట్టగతులు ఉండవు ఇది మీరు దృష్టిలో పెట్టుకొని మాలలతో జాగ్రత్తగా వ్యవహరించాల్సిందిగా కోరుతూ రేపు పదిహేనో తారీఖు జరగబోయే కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా సమస్త మాల ప్రజానీకానికి పిలుపునిస్తూ ముగిస్తున్నాను చెప్తున్నారా ఇవాళ రాజకీయ పార్టీలకు అతీతంగా మాలల మనోభావాల్ని మాలల ఉనికి ఇవాళ అలా చేసినటువంటి సమావేశానికి మరి అందరూ కూడా ప్రతి ఒక్క మాటల నుంచి భారీగా సహి వెళ్ళబోతున్నారు మరి భవిష్యత్తు తరాల్లో ఐక్యతను దాటుకుంటూ వారి మనుగడ మా మనుగడను కాపాడుకోవటానికి ఏర్పాటు చేసినటువంటి మాల మహాగర్జన్ని ముంటూరు నలపాడులో జరగబోయే మాల మహాగర్జన్ని ప్రతి ఇంటి నుండి ఒక సభ్యుడు జరగబోయే దిగా మరి వాళ్ళ యొక్క మనోభావాలను తెలియజేసుకోవడానికి సిద్ధపడుతున్నారు ఎందుకంటే తెలుసుకోవాలి ఇవాళ మాల జాతి ఓటు గతంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి గత ప్రభుత్వం వాళ్ళకి చేసిన ద్రోహాన్ని దృష్టిలో పెట్టుకుని చిత్తు చిత్తుగా ఆ ప్రభుత్వాన్ని నిర్దించడం జరిగింది కాబట్టి గత అనుభవాన్ని దృష్టిలో పెట్టుకుని మరి పాలకులు తీసుకునే నిర్ణయాలు జాగ్రత్తగా ఆలోచించి తీసుకోవడానికి ఈ సభ ఒక సంకేతం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పాల పెద్దలకు మాల పశ్చిమ గోదావరి జిల్లా నుంచి దగ్గర దగ్గర యాభై వేల మంది నుంచి కదలబోతున్నాం దగ్గర దగ్గర రేపు మీటింగ్ లో రెండు లక్షల మూడు లక్షల పైచీలకే జనాలు ఉంటారు గ్రౌండ్ ఖాళీ ఉండదు చరిత్ర మరి తిరగలేస్తున్నాం పునరావృతం అవుతుంది వాళ్ళ సొంత ఏంటో చూడబోతున్నారు చెప్పే నా పేరు ఆలగ్ రవికుమార్ బాల మహాశ జాతీయ అధ్యక్షుడి రేపు మాలా చెలో గుంటూరు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని జేఏసీ ధర్మ రోజు రావడం జరిగింది సోదరాలు రేపు జరిగే భారీ బహిరంగ సభ ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు చెంపగట్టుగా ఉండేలాగా జరగబోతుంది ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మాలల్ని అనగదొక్కాలనే ఉద్దేశంతో దళితులను చేర్చాలని ఉద్దేశంతో స్వతంత్రంతో మందకిష్టం మాది కాని బావుగా వాడుకుని దళిత సమాజాన్ని బలహీనపరిచేటువంటి ఉద్దేశంతో ఎదుర్కొంటాం మాల సత్తా ఏంటో చూపిస్తాం రాజ్యాంగాన్ని పరిరక్షించుకుంటాం మేము ఒకటే కోరుకుంటున్నాం ఏదైనా రాజ్యాంగ జరగాలి తప్ప మేము వాళ్ళు కాడబట్టుకుని వీళ్ళు కాడబడుతుని చేసేటువంటి మీరు తెచ్చినటువంటి ఈ వర్గీకరణ బిల్లుని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం రేపటి నుంచి మాలల సత్తా ఏంటో మా ధర్మ మేము చూపిస్తామని చెప్పేసి మనం చెప్తాం చేపే పేరు కన్నుగొడ్ దిలీప్ కుమార్ మన మాల జిల్లా అధ్యక్షుడు పనిచేస్తున్నాను ఏదైతే రేపు గుంటూరులో బాలసింహార్జున సభను ఏర్పాటు చేయడం జరిగినది కావున ఆంధ్ర రాష్ట్ర ఆంధ్ర రాష్ట్రం మొత్తం అలాగే తెలంగాణ ఏమైతే యువత ఉన్నారో అది మనం బాధ్యతగా తీసుకొని ఆ సభను విచ్చేసి ప్రతి ఒక్కరూ ఆ సభకు విజయవంతం చేయాల్సింది కోరుకుంటున్నాము కక్షలాదుగా మరి తెలంగాణలో ఏదైతే గ్రాండ్ సక్సెస్ గా జరిగిందో అలాగే ఆంధ్రలో కూడా నిర్వహిస్తున్న ఈ సభను మన యువత ముందు ప్రాధాన్యత తీసుకొని అలాగే మరియు యువత కూడా మనకు ముందున్న రాజుల్లో మంచి జరగాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ ఆ సభకు పాల్గొని విజయంతం చేయాల్సిందిగా వేరు వేరున్న మరి మన జాతి మాల జాతి యొక్క ప్రతి ఒక్కరిని వేడుకుంటూ చరదీసుకున్నా జై జైమాల